ఓకే. అందరి ఇంటి ముందు ఉంటదండి ఇది. అందరి ఇంటి ముందు ఉంటుంది. లైవ్‌లో. అందరి ఇంటి ముందు ఉంటుంది. ప్రతి గుమ్మం కాదండి. గుమ్మం కాదు. అది నిలబడే ఉంటుంది గదండీ గుమ్మం. నేను క్వెషన్ ఏమడిగాను? మళ్ళీ అడుగుతాను. మా ఇంటిలో పట్టె మంచం అటక కాదండి. కాదు. మా ఇంటిలో పట్టె మంచం ఎంత నిలబెట్టినా నిలబడదు. నల్ల కుక్కకు నాలుగు చెవులు ఇంట్లో చెప్పమనండి. లవంగం. లవంగం ఆన్సర్. తిన్నారా? తిన్నానండి మురళీకృష్ణ గారు, మీరు తిన్నారా? డోర్ కాదండి. డోర్ కానే కాదు. డోరు నిలబడే ఉంటుంది కదండీ! నేను ఎంత నిలబెట్టినా నిలబడదు అన్నాను. డోర్ నిలబడే ఉంటుంది కదా! కదా! చెప్పండి ఆన్సర్. అందరి ఇంటి ముందు ఉంటుందండి. ప్రతి ఏమంటారు సిటీలో అయినా, విలేజెస్‌లో అయినా ప్రతి ఇంటి ముందు ఉంటుంది. 13 మెంబర్ చూస్తున్నారు. స్క్రీన్‌పై డబల్ ట్యాప్ చేయండి. లైక్ వస్తుంది. వరుదిని పరిణయం. ఎవరండి మీరు? నేను మీకు బ్లూ ఇవ్వలే కదా! ఎవరు? కవ్వం కాదు వెంకట్ గారు. వెంకీ గారు మీరేనా? మీకే బ్లూ ఇచ్చాను. నేను ఎవరికి ఇవ్వలేదు. ఎవరు వీళ్ళు? వరుదిని పరిణయం. నేను ఎవరికి ఇవ్వలే బ్లూ. మా ఇంటిలో పట్టె మంచం ఎంత నిలబెట్టినా నిలబడదు. ఎస్, రంగోలి. ఎవరు చెప్పారు? నాకు ఇచ్చావమ్మా. ఎవరు మీరు? రంగోలి correct answer. Rangoli. పట్టు కాదు, రంగోలి. ముగ్గు. ముగ్గు నిలబడుతుందా? నిలబడదు కదా! సో ఆన్సర్ అది ముగ్గు. నాకు ఇచ్చావమ్మా. ఎవరు ఇచ్చినట్టు ఇచ్చి లాక్కోకు బ్లూ. ఎవరు వీళ్ళు? వెంకీ గారికి ఇచ్చా నేను. మౌనిక సిస్టర్. ఓకే, మీ నేమ్ మౌనికనా? ఓకే ఓకే, ముగ్గు కరెక్ట్ ఆన్సర్. రామకృష్ణ గారు thank you so much అండి. 23 లైక్.
Okay, next question. రెండు సమానమైన కవల పిల్లలే కానీ ఎక్కడకు వెళ్ళినా ఒకరు ముందు వెళ్తే ఇంకొకరు వెనుక వెళ్తారు. పోటా పోటీ పడుతుంటారు. చివరకు ఇద్దరు ఒకే చోట ఆగిపోతారు. ఏంటది? హాయ్ అండి, భోజనం చేశారా? చేశానండి. మీరు చేశారా రామకృష్ణ గారు? My like is 24. Thank you Mounika గారు. గుర్తుపట్టలేదా? ఎవరు మీరు? ఎవరు? మహేష్ గారా? అలా స్పెషల్ ఏంటండి ఈరోజు? వంకాయ టమాటా, లెగ్స్. ఎస్, చెప్పులు కరెక్ట్ ఆన్సర్. లెగ్స్ కాదు, చెప్పులు. అన్నయ్య గారు హాయ్ అండి. హాయ్ అండి రామకృష్ణ గారు, హాయ్ హాయ్. తిన్నారా? ఎలా ఉన్నారు? చెప్పులు కరెక్ట్ ఆన్సర్. మడత పెట్టలేని చీర, లెక్కించలేనని డబ్బులు, అవి అందరికీ చెందని ఆస్తులు. ఏంటది? త్రిబుల్ ఆర్లో రామ్ చరణ్, ఎన్టీఆర్. విత్తనం లేకుండా మొలిచేది ఏంటిదండి? అడగండి. ఓకే అండి, మీరు ఎలా ఉన్నారు? బాగున్నానండి రామకృష్ణ గారు, బాగున్నాను. క్వశ్చన్ 2 టైమ్స్ రిపీట్ చేయండి. Okay okay. మడత పెట్టలేని చీర, లెక్కించలేనని డబ్బులు, అవి అందరికీ చెందిన ఆస్తులు. ఏంటది? చెప్పేస్తా దీనికి ఆన్సర్. మడత పెట్టలేని చీర.